Stop this Indians, ఈ భారతీయులను మీరు ఆపండి. ఇది డొనాల్డ్ ట్రంప్ గారు ఇచ్చిన పిలుపు. ఎందుకు అంటే వీళ్ళు మన దేశంలోకి వస్తున్నారు, ఇక్కడ బిలియనర్స్గా మారిపోతున్నారు, మళ్ళీ ఇక్కడ మన దగ్గర టెక్నాలజీ అంతా నేర్చుకుంటున్నారు, మళ్ళీ వాళ్ళ దేశంలోకి వెళ్ళి పెద్ద పెద్ద కంపెనీలు పెట్టుకొని అక్కడ కూడా వీళ్ళు బిలియనర్స్గా తయారవుతున్నారు. కాబట్టి ఈ భారతీయుల విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. ఇది డొనాల్డ్ ట్రంప్ పదే పదే చేస్తున్న ఒక అనౌన్స్మెంట్. సో ఇవాళ వార్త ఏమిటి అంటే అంటే ఇతను ఎందుకు ఇలాగ పదే పదే మన ఇండియన్స్ గురించి మాట్లాడుతున్నాడు అంటే, వరల్డ్ బ్యాంక్ వాళ్ళు ఒక రిపోర్టు విడుదల చేశారు. ఈ రిపోర్టు ప్రకారము భారతదేశము ఒక కొత్త రికార్డును సృష్టించింది. ప్రపంచములో, ఈ విశ్వములో, ఈ భూమి మీద ఇంతవరకు ఏ దేశము ఎప్పుడూ చెయ్యని ఒక పని మనము చేసి చూపించాం. అంటే ఏకంగా one twenty billion American dollars మనము వివిధ దేశాల నుంచి భారత్లో మనము రెమిటెన్స్ చేసాం. రెమిటెన్స్ అంటే ఏంటండి? మీరు ఒక ఫారిన్ కంట్రీకి వెళతారు, అక్కడ ఉద్యోగం చేస్తారు, లేదా ఒక వ్యాపారం చేస్తారు, డబ్బు సంపాదిస్తారు. ఆ డబ్బుని అందులో ఒక భాగాన్ని మీరు మళ్ళీ మీ దేశానికి అంటే భారతదేశానికి పంపిస్తారు. వీటినే రెమిటెన్స్ అని అంటారు. సో ఈ రెమిటెన్స్లో ఒక కొత్త record one twenty billion American dollars remittance భారతీయులు ఇక్కడ భారత్లో చేశారు. అంటే మీరు ఓవరాల్గా చూశారనుకోండి, ఎంత పెద్ద ప్రపంచం అండి, ఎన్ని దేశాలు ఉంటాయి. చైనా లాంటి దేశం ఉంది, వాళ్ళు కూడా మనలాగే చాలా చాలా స్కిల్డ్ వర్కర్స్ కదా. కానీ వాళ్ళు ఎవరూ చెయ్యలేని పని మనం చేసాం. ఒక్క మెక్సికోని తీసుకున్నారనుకోండి, ఇప్పటి వరకు రికార్డ్ అండి అరవై ఆరు బిలియన్ అమెరికన్ డాలర్స్ మాత్రమే. ఇప్పుడు మెక్సికోని ఎందుకంటున్నాను, అమెరికాకు చేరువలో ఉండే ఒక దేశం. అంటే ఆ దేశానికి సంబంధించిన పౌరులు, నేషనల్స్, వాళ్ళు అమెరికాలోకి వచ్చి ఉద్యోగాలు చేసుకొని వ్యాపారం చేసుకొని ఆ డబ్బుని వాళ్ళు మళ్ళీ మెక్సికో తీసుకువెళ్తారు. ఇప్పుడు కెనడాలో ఉన్న వాళ్ళు అంతే కదా. సో వీళ్ళకి ఉద్యోగాలు కావాలన్నప్పుడు కెనడా నుంచి అమెరికాకు వెళ్తారు, అమెరికాలో సంపాదించిన డబ్బుని మళ్ళీ వాళ్ళు కెనడాకి పంపిస్తారు. ఈ ప్రక్రియలో భారతీయులు ప్రపంచమంతా కూడా తిరుగుతూ ఉద్యోగాలు చేస్తూ వ్యాపారాలు చేస్తూ భారత్కి పంపించిన remittance one twenty billion American dollars అని చెప్పి ఇవాళ వరల్డ్ బ్యాంకు చెప్తుంది. రెండు వేల ఇరవై రెండు గురించి మాట్లాడారనుకోండి, మీకు నూట పదకొండు బిలియన్ అమెరికన్ డాలర్స్ మాత్రమే, అంటే అప్పుడు కూడా మనదే రికార్డు. రెండు వేల ఇరవై మూడులో మనం ఏకంగా one twenty billion American dollars. అదే మీరు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఇప్పుడు మీకు కరెంట్ ఇయర్ మీకు త్రీ పాయింట్ సెవెన్ పర్సెంట్ మనము ఇందులో గ్రోత్ రేటును సాధిస్తాము అని చెప్తున్నారు. అంటే ఏకంగా ఏంటి, మీకు నూట ముప్పై నుంచి నూట నలభై బిలియన్ అమెరికన్ డాలర్స్ మనం రెమిటెన్స్ చెయ్యబోతున్నాం.
అంటే మీరు ఒక్కసారి ఇదంతా ఏంటండి, రెమిటెన్స్ అంటే ఏంటండి, ఇవన్నీ అడిగారు అనుకోండి, మీకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంటుంది కదా, అది మన సెంట్రల్ బ్యాంక్. సో దానికి సంబంధించి మీకు కరెంట్ అకౌంట్ అని ఉంటుంది, క్యాపిటల్ అకౌంట్ అని ఉంటుంది. ఈ కరెంట్ అకౌంట్ అని మాట్లాడారు అనుకోండి, అందులో రెమిటెన్స్ వస్తుంది. అంటే మీ దేశంలోకి ఎంతెంత డబ్బులు వస్తున్నాయి అని చెప్పి వీళ్ళు ఒక ట్రాకింగ్ సిస్టమ్ పెడతారు. ఒక బ్యాంకింగ్ వ్యవస్థలో మన దేశం యొక్క కరెంట్ అకౌంట్ ఎలా ఉంది అని వాళ్ళు చూస్తారు. అదే ఇంకొక వైపు చూసారు అనుకోండి, ఈ క్యాపిటల్ అకౌంట్ అంటే మనం తీసుకుంటున్న లోన్స్ అనండి, ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్, ఇదంతా మీకు క్యాపిటల్ ఫండ్లోకి వస్తుంది. సో దీన్నంతా మనం ఏం చేస్తాము, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వాళ్ళకి పంపిస్తూ ఉంటాం. సో వాళ్ళు ఇచ్చిన డేటా ప్రకారము వాళ్ళు వరల్డ్ బ్యాంకుతో కూడా అంటే ఎంతెంత అప్పులు ఏ దేశానికి ఎలా ఇవ్వగలము అనేది వాళ్ళు ఒక ఎస్టిమేషన్ వేస్తారు. ఆ ఎస్టిమేషన్ ప్రకారం చూసినప్పుడు భారత్ యొక్క కరెంట్ అకౌంట్ అనేది ఎన్నో రెట్లు, రెమిటెన్స్ అనండి, గిఫ్ట్లు అనండి, వ్యాపారము, ఎక్స్పోర్ట్స్, ప్రాఫిట్స్, ఇదంతా మీరు గమనించారనుకోండి చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇప్పుడు మీరు అడగొచ్చు, ప్రేమ్ గారు రెమిటెన్స్ ఎక్కువ వస్తే మనకేంటండి లాభం, అంటే భారత్ యొక్క మన పౌరులం మనకేంటండి ఉపయోగం? ఏ లేదు, మీరు ఒక ఎన్ఆర్ఐ, మీరు ఒక లక్ష రూపాయలు ఇక్కడికి పంపించారు అనుకోండి, ఇది డాలర్ రూపేణా ఉంది, ఓకే, అమెరికా డాలర్ అనుకోండి, ఒక డాలర్ ఎనభై రూపాయలు అనుకోండి. మీరేం చేస్తారు, దానిని మీరు ఎక్స్చేంజ్ చేస్తారు, కరెన్సీ ఎక్స్చేంజ్ చేస్తారు. అప్పుడేమైంది, మీకు ఎనభై రూపాయలు వచ్చింది. ఈ ఒక డాలర్ ఉంది చూసారా, దీనిని ఎవరు ఒక ఏజెంట్ అంటే మీకు ఒక ఫారెక్స్ ఏజెంట్ ఏం చేస్తారు, తీసుకొని మీకు ఎనభై రూపాయలు ఇస్తాడు. ఇతనేం చేస్తాడు, ఈ వన్ డాలర్ని నేరుగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు తీసుకువెళ్ళి డిపాజిట్ చేస్తాడు. అంటే అక్కడ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏం చేస్తుంది, మన సెంట్రల్ బ్యాంక్ ఫారెక్స్ రిజర్వ్లో ఈ డబ్బుని అకౌంట్లో పెడతారు. ఇలాగ మీ యొక్క ఫారిన్ ఎక్స్చేంజ్, ఫారిన్ రిజర్వ్స్ అనేవి పెరుగుతూనే ఉంటాయి. ఎంత ఎక్కువ వస్తే, ఒకప్పుడు మీరు గమనించారు అనుకోండి, లక్ష రూపాయలు మాత్రమే ఉండేది. ఇవాళ రెండు వేల ఇరవై రెండు నుంచి ఏమైంది, పది లక్షల దాకా కూడా మీరు భారతదేశానికి డబ్బుని పంపించొచ్చు. అంటే ఏంటి, మన యొక్క ఫారిన్ రిజర్వ్స్ మీకు ఎక్కువ శాతం పెరగడానికి ఏకంగా మనం పెట్టిన సీలింగ్ ఎంత, పది లక్షలు. కాబట్టి మీకు కుప్పలు తెప్పలుగా, ఒకప్పుడు ఎలా ఉండేదండి, ఒక చైనా పౌరుడిని తీసుకోండి, అమెరికాలో వెళ్ళి ఉద్యోగం చేస్తాడు, అతను ఒక రీసెర్చ్ స్కాలర్ అనుకోండి, మంచి ఉద్యోగం వస్తుంది, మంచి జీతం వస్తుంది, అక్కడ ఒక ఇల్లు కొనుక్కుంటాడు, కారు కొనుక్కుంటాడు, అతను హాయిగా ఒక లగ్జూరియస్ లైఫ్ని లీడ్ చేస్తాడు. మరి వెనక బ్యాక్ హోమ్లో చైనాలో ఏం జరిగింది, బీజింగ్లో నా ఫ్యామిలీ ఎలా ఉంది, ఇదంతా అతను ఆలోచించాల్సిన అవసరము అతనికి లేదు. వాళ్ళకి వాళ్ళ ఇన్కమ్ ఉంది కదా అనుకుంటాడు. కానీ మనకు ఉన్న ఈ ఫ్యామిలీ సిస్టమ్, ఒక అబ్బాయి అమెరికాలో వెళ్ళి ఉద్యోగం చేస్తున్నాడు, లేదా ఒక యూరోప్ దేశంలో వెళ్ళి ఉద్యోగం చేస్తున్నాడు అంటే మా అమ్మా నాన్న ఇండియాలో ఉన్నారు, లేదా మా అక్క చెల్లి, మా అన్నయ్య తమ్ముడు ఉన్నారు, వీళ్ళకు కొంత డబ్బు పంపిద్దాము, ఒక ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, ఒక ఇల్లు కొనుక్కుంటారు, ఒక కారు కొంటారు అన్న ఆలోచన, ఈ ఫ్యామిలీ సిస్టమ్ ఉంది చూసారా, ఇంకా కూడా భారత్లో చాలా చాలా స్ట్రాంగ్గా ఉండడంతో వీళ్ళ సంపాదనలో ఒక భాగాన్ని వీళ్ళు బ్యాక్ హోమ్ ఇండియాకు పంపిస్తున్నారు. ఇలాగ వీళ్ళు ఏం చేస్తున్నారు, మన రెమిటెన్స్ని వాళ్ళు పెంచుకుంటూ వెళ్తున్నారు. ఇది ఇందులో ఉండే ముఖ్యమైన విషయం. అలాగే ఇంకొక అతి ముఖ్యమైన విషయం ఏంటి, మన స్కిల్డ్ లేబర్. భారతీయులు అంటేనే IT సెక్టార్లో, కంప్యూటర్ సైన్స్లో నిష్ణాతులు కాబట్టి వీళ్ళ అవసరం మనకి ఉంది, గ్లోబల్ డిమాండ్ ఉంది, వీళ్ళని ఉద్యోగాల్లోకి పెట్టుకుంటే మనకు లాభదాయకంగా ఉంటుంది అని చెప్పి ఈ కంపెనీస్ భావించడంతో ఇవాళ ఏం జరుగుతుంది, ప్రపంచ స్థాయిలో ఇండియా యొక్క IT professionals అంటే విపరీతమైన డిమాండ్. అలాగే మీరు మిడిల్ ఈస్ట్ చూసారనుకోండి, ఒకప్పుడు ఏంటి ఒట్టి లేబర్ అంటే మీకు కూలీ నాలి పనులు చేసుకునే వాళ్ళు వెళ్ళేవాళ్ళు. ఇవాళ అలా కాదు కదండి. ప్రముఖ ఆసుపత్రుల్లో ప్రముఖ డాక్టర్లు ఎవరంటే భారతీయులే ఉంటారు, నర్సులు వాళ్లే ఉంటారు. అక్కడ మీకు మెడికల్ ఎక్విప్మెంట్ అంటే ఇండియన్ కంపెనీస్ నుంచి వెళ్ళేవే ఎక్కువ ఉంటాయి. ఇలా ఓవరాల్గా మీరు చూసారనుకోండి, ఎక్కడ చూసినా కూడా మన భారతీయుల డిమాండ్ పెరగడము, వీళ్ళు ఆర్థికంగా బాగా ఎదగడము, వీళ్ళ యొక్క శాలరీస్ కూడా విపరీతంగా ఉండడము, ఈ డబ్బుని వాళ్ళు మళ్ళీ మన భారతదేశానికి పంపించడము, ఇలా ఇదంతా చూసుకున్నప్పుడు ప్రపంచములో ఎంత డబ్బున్నా ఎంత గొప్ప దేశమైనా మనము చెయ్యగలిగిన పనిని వీళ్ళు ఎవరూ కూడా చెయ్యలేకపోతున్నారు. అలాంటిది మనము ఇందులో మోనోపొలి, మన వాళ్ళు విదేశాల్లో అంటే మన ఎన్ఆర్ఐలు ప్రపంచ స్థాయిలో ఎన్నో దేశాలు వెళ్ళి ఉద్యోగాలు చేస్తున్నారు, సంపాదిస్తున్నారు. ఆ డబ్బుని మళ్ళీ వీళ్ళు భారత్లోకి పంపించడము అనేది ఇందులో చాలా చాలా గొప్ప విషయము. వీళ్ళ ఫ్యామిలీ సిస్టమ్ స్ట్రాంగ్గా ఉంటుంది, చాలా డిసిప్లైన్డ్గా ఉంటారు, వీళ్ళు చక్కగా ఉద్యోగాలు చేసుకుంటారు, హార్డ్ వర్కింగ్ నేచర్ ఉన్నవాళ్ళు హైలీ ప్రొఫెషనల్గా చేస్తారు అన్న భావన ఇవాళ ప్రపంచానికంతా కూడా ఉండడము మన ఇండియన్స్ యొక్క ఆ గౌరవాన్ని, మనకు ఉండే ఆ స్కిల్స్ని ఈ ప్రపంచము గుర్తించింది. ఇవాళ దీనికి ఆధారం ఏంటి, one twenty billion American dollars remittance. So ఇది ఈ రికార్డుని మనం చేసి చూపించాం కదా, మరి దీన్ని మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? నిజంగానే మన వాళ్ళ యొక్క స్కిల్స్ని మీరు ఎలా అనాలిసిస్ చేస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.